ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి పాంప్లెట్లను పంచి బూత్ ఇన్ఛార్జీలతో my TDP యాప్లో కుటుంబ వివరాలను నమోదు చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించిందని అన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా భావించే వ్యక్తి చంద్రబాబు నాయుడు అని, రెండిటిని సమంగా బ్యాలెన్స్ చేస్తూ అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పూర్తి కాని వెలుగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేశారని, త్వరలోనే వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
BHARATHA VANITHA TV.